హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మా పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. వాళ్ళకైతే లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను. ఎగ్ ఫ్రై చేసి వాళ్ళకైతే పెట్టేశాను బాక్స్ అయితే. ఇంక మా ఆయన వచ్చేటప్పుడు అయితే చికెన్ తీసుకొచ్చాడు. నేను చికెన్ దమ్ బిర్యానీ అయితే చేస్తున్నానండి. ఇంకా వచ్చేసి పిల్లలు వచ్చాకైతే తింటారండి. స్కూల్లో అయితే పెట్టట్లేదు చికెన్, స్కూల్లో ఎందుకని. ఇంక వచ్చాక 3:30కి అయితే వస్తారు కదా, వాళ్ళు వచ్చాకైతే తింటారు. ప్లీజ్ అండి, ఈ వీడియో మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేయండి.
కిలో రైస్ అయితే తీసుకున్నానండి. పాత రైస్ అయితే తీసుకున్నాను, పాత బియ్యం. వాష్ చేసుకుంటున్నాను. 2-3 సార్లు వాష్ చేసుకున్నాక వాటర్ పోసి అయితే నానబెట్టుకోవాలి. గంట గంటన్నర అయితే నానబెట్టుకుంటున్నానండి నేను. కిలో చికెన్ అయితే తీసుకున్నానండి నేను. ఇలా బిర్యానీకి కదా పెద్ద పెద్ద ముక్కలు అయితే కొట్టించుకున్నాము. శుభ్రంగా అయితే కడిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే మనం బ్రౌన్ ఆనియన్స్ అయితే కావాలండి. నేనైతే ఆనియన్స్ కట్ చేసుకొని వేపుకుంటాను. 4 ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. 4 ఉల్లిపాయలు తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆయిల్ అయితే పోసి నేను ఆ ఉల్లిపాయలు అయితే వేపేసుకుంటున్నాను. బాగా ఎర్రగా రావాలండి, బాగా ఏగిపోవాలన్నమాట, పచ్చితనం ఎక్కడ ఉండకూడదు. అల్లం పేస్ట్ అయితే చేసుకున్నాను, ఇలా ఫ్రెష్గా అయితే చేసుకున్నాను. ఎగిపోయినాయండి, రెడ్డిష్లాగా అయితే వచ్చేసాయి. ఇలా ఉన్నప్పుడే తీసుకోవాలండి మనం. ఇంక చికెన్లోకి కావాల్సిన మసాలా అయితే కలుపుకుంటున్నాను. చికెన్ అయితే తీసుకున్నాను. నాకు ఏ గిన్నెలో చేసుకుంటే బిర్యానీ ఆ గిన్నె అయితే తీసుకున్నాను. 3 స్పూన్ల అల్లం పేస్ట్ అయితే వేస్తున్నాను. తర్వాత కారం వేసుకుంటున్నాను. మనకు టేస్ట్ సరిపడిగా వేసుకోండి, మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. దాని తర్వాత సాల్ట్ అయితే వేస్తున్నాను, సరిపడగా ఉప్పు అయితే వేసుకుంటున్నాను. అన్నీ ఉప్పుడే చూసుకోవాలండి, ఉప్పు గట్ట అన్నీ సమానంగా. ఒక కప్పు అయితే పెరుగు పడుతుందండి, కొంచెం ఎక్కువే పడుతుంది పెరుగు. పుదీనా కావాలి, కొంచెం పుదీనా వేసుకుంటున్నాను. మనం ఇందాక ఆనియన్స్ వేపుకొని పెట్టుకున్నాం కదండి పక్కన, ఇప్పుడైతే అది వేసుకుంటున్నాను. ఇలాగైతే రావాలండి, ఇంత ఎర్రగా అయితే ఉండాలి. దీనికి అయితే వేసుకుంటున్నాను కొంచెం.
కలుపుకుంటున్నానండి, కొంచెం కలుపుకోవాలి. ఒక నిమ్మకాయ అయితే వేసుకుంటున్నాను. ఒక నిమ్మరసం అయితే పిండుకొని వేసుకుంటున్నాను. నిమ్మకాయ అయితే వేసుకోవాలి. తర్వాత బిర్యానీ పౌడరు, ధనియాల పౌడరు, చికెన్ మసాలా పొడి, ఈ మూడు అయితే వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఒక అరగంట సోపు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇది కలిపేసుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలన్నమాట. కరెక్ట్గా సాల్ట్ గట్టా అన్నీ సరిపోయినాయేమో ఇప్పుడే చూసుకొని పెట్టుకోవాలండి, మళ్ళీ తర్వాత అవ్వదు. ఇప్పుడే కలిపి పెట్టేసుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. ఫైనల్గా ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. తర్వాత కేజీకి సరిపడగా వాటర్ అయితే పోసుకున్నానండి. రైస్కి సరిపడగా వాటర్ అయితే పోసుకున్నాను. దాంట్లో మసాలా అయితే యాడ్ చేశాను. అల్లం పేస్టు ఇంకా బిర్యానీ మసాలా అయితే యాడ్ చేశాను. గంటన్నర అయితే నానబెట్టానండి రైసు. ఇప్పుడైతే నేను దాంట్లో వేసుకుంటున్నాను. ఉడుకుతుందండి రైస్ అయితే ఉడుకుతుంది. ఈలోగా మనం ఆ మసాలా కలిపి పెట్టుకున్న చికెన్ అయితే మనం సిమ్లో పెట్టుకొని స్టవ్ మీద, పక్క స్టవ్ మీద అయితే పెట్టుకుందామండి. సిమ్లో పెట్టుకొని అయితే కొంచెం లైట్గా ఉడకబెట్టుకుంది. ఈ రైస్ అయితే దాంట్లో వేసేసుకుందాము. రైస్ అయితే 80% అయితే ఉడికిపోయిందండి. ఈ రైస్ సరిపడగా సాల్ట్ కూడా వేసుకొని ఉడకబెట్టుకోవాలండి. కరెక్ట్గా చూసుకోవాలి సాల్ట్ అనేది కూడా. రైస్ అయితే ఇది కూడా అవుతుంది కాబట్టి లేయర్ లేయర్ కింద అయితే వేసుకుందాము. సగం వేసుకున్నాక బ్రౌన్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర అయితే వేసుకుందామండి. సగం అయితే వేసుకుందాము. పుదీనా కొత్తిమీర అయితే వేసేసుకున్నానండి. మిగతా రైస్ కూడా లేయర్ లేయర్ కింద అయితే మొత్తం వేసేసుకుందాము. సేమ్ దానికి ఎలా వేసామో ఇంకా మిగతా ప్రాసెస్లో కూడా అలాగే వేసేసుకుందాం. ఇది కూడా ఆ రైస్ కూడా వేసేసుకున్నాను పైన. ఇంకొచ్చేసి నెయ్యి అయితే వేసుకుందామండి పైన. ఆల్రెడీ మనం ఆయిల్ అయితే వేసుకున్నాం కదా చికెన్లో, పైన అయితే కొంచెం నెయ్యి అయితే వేసుకుందాము.
కొంచెం ఫుడ్ కలర్ అయితే వేస్తున్నానండి, ఎక్కువ కాదు, చిటికెడు కొంచెం ఫుడ్ కలర్ అయితే వేస్తున్నాను కలర్ కోసం. మీకు కావాలంటే నచ్చితే అయితే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే కొంచెం వేస్తున్నాను. ఇలాగ ఒక 15 మినిట్స్ అయితే మనం సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. కదపకుండా దాని మీద బరువైనా పెట్టి 15 మినిట్స్ అయితే ఉడకబెట్టుకోవాలి మనం. ఇంకా రెడీ అయిపోయిందండి. ఒక 15 మినిట్స్ దాకా అయితే నేను అలాగే మగ్గపెట్టాను. ఒక హాఫ్ అన్ అవర్ దాకా అయితే మూత తీయలేదు, బాగా మగ్గిందండి. వాటర్ కూడా ఏం లేదు, చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వచ్చిందండి. మనం పెరుగు అది ఎక్కువ యాడ్ చేసుకుంటే ఇలా గ్రేవీలాగా వస్తుందండి. కొంచెం పెరుగు అనేది కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలి, పెరుగు నిమ్మకాయ కూడా. ఇలా అయిందండి, బాగా వచ్చింది. చికెన్ పీస్ కూడా బాగా మగ్గింది. మీకు చూపిస్తున్నాను, మళ్ళీ ఉడికిందా లేదా అంటారని. బాగా మగ్గింది చూడండి, చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అయితే చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే లైక్ అయితే చేయండి. బాయ్ అండి.